తనకు రిజర్వు చేయబడిన సీట్లో కూర్చున్నాడు కార్తీక్. ప్రయాణాల్లో అదృష్టం బావుంటే సంభవించే అనేక అంశాల్లో కిటికీ పక్క సీటు దొరకడం ఒకటి. కార్తీక్కి అలాంటి అదృష్టమే కలిగింది. బస్సు బయల్దేరడానికి ఇంకా పావుగంట టైముంది. కాల్ లెటర్ ఉందో లేదో ఇప్పటికీ 4 సార్లు చెక్ చేసుకున్నాడు. ఈసారి ఇంటర్వ్యూలో ఎలాగైనా ఎంపిక కావాలన్నది అతని దృఢ సంకల్పం. సరిగ్గా బస్సు బయల్దేరే సమయానికి హఠాత్తుగా ఒక అమ్మాయి వచ్చి ఎక్కింది. సన్నగా, నాజూకుగా, చాలా అందంగా ఉంది. 3 గంటల బస్సు ప్రయాణం బోర్ కొట్టకుండా సాగాలంటే ఆ అమ్మాయిది తన పక్క సీటే అయితే ఎంత బావుండును అనుకున్నాడు. అలా అనుకున్నాడో లేదో సరిగ్గా వచ్చి అతని పక్కనే కూర్చుందా అమ్మాయి. లోలోపల చాలా సంతోషించాడు. ప్రయాణాల్లో అదృష్టం సుడితిరిగితే సంభవించే అనేక అంశాల్లో ఇది మరొకటి. బయల్దేరే ముందు సెంటిమెంట్ కోసం ఎదురొచ్చిన చెల్లెలికి ఏదైనా మంచి గిఫ్ట్ కొనాలని అప్పటికప్పుడే నిశ్చయించుకున్నాడు. ఏమీ అనుకోనంటే కిటికీ పక్క సీటు నాకు ఇవ్వగలరా? తియ్యగా అడిగింది సన్నగా నవ్వుతూ. కంఠస్వరం చాలా బావుంది. యా ష్యూర్ అని లేచి నిలబడి తన సీటు ఆమెకిచ్చి ఆమె సీట్లో తాను కూచున్నాడు. Thanks అన్నది బ్యాగ్ లగేజీ హోర్హోల్డర్లో కుక్కుతూ. It's all right. కాసేపు నిశ్శబ్దం. ఏమైనా మాట్లాడాలని ఉందతనికి, కాని ఎలా మొదలుపెట్టాలో తెలియడం లేదు. ఇంతలో ఆమె అన్నది, ఎక్కడి వరకు వెళ్ళాలి మీరు అని. హైదరాబాదు. హే, నేను అక్కడికే అన్నది ఎగ్జైటింగ్గా. అంటే మీ విండో సైడ్ సీటు మీకు వెనక్కిచ్చే అవకాశం ఎంతమాత్రం లేదనమాట అన్నది నవ్వుతూ. సంభాషణ ఏదో విధంగా ఆమె మొదలుపెట్టినందుకు సంతోషిస్తూ పర్వాలేదులేండి అన్నాడు. అయినా అందమైన అమ్మాయి తీయగా అడిగితే కాదనే మగవాడు ఉంటాడా? ఏ మూర్ధుడో పిచ్చివాడో అయితే తప్ప అన్నది అతని కళ్లల్లోకి సూటిగా చూస్తూ. కార్తీక్కి ఒళ్ళు మండిపోయింది. వయ్యారం వలకబోసి తన సీటు కాజేసిందిగాక మళ్ళీ ఇదొకటా అనుకున్నాడు. కౌంటర్ ఇవ్వాల్సిన సమయంలో ఇవ్వకపోతే విలువ ఉండదని గ్రహించి అన్నాడు, మీ స్టేట్మెంట్ తప్పు అనుకుంటాను. ఎందుకంటే నేను మీరడిగినా కూడా సీటిచ్చాను కదా. చురక తగిలిందేనో చురుగ్గా చూసింది. What do you mean, నేనందంగా లేననా అని అడిగింది కనుబొమ్మలు ఎగరేస్తూ. తన కౌంటర్ బాగానే పనిచేసినందుకు లోలోపలే ఆనందించాడు. చిన్నగా నవ్వి, నా ఉద్దేశం అది కాదు మేడం, ఆడవాళ్లని మా మగవాళ్లు విలువ ఇస్తుంటాం, అందుకే వాళ్ళు ఏమడిగినా ఇచ్చేస్తుంటాము, ఏం చేయమన్నా చేసేస్తుంటాము, అంతే తప్ప అందులో మరేం లేవు అన్నాడు.
ఆ అమ్మాయి టీజింగ్గా నవ్వింది. మీరు చాలా తెలివైనవారు అయి ఉంటారని అనుకున్నాను అన్నది. ఒక్క క్షణం ఏం విన్నాడో అర్థం కాలేదు. ఆమె మొదట అన్న మాటని మరొకసారి మననం చేసుకుని అదిరిపడ్డాడు. ఆమె మాటలోని ద్వంద్వార్థాన్ని గ్రహించకుండా చాలా ఫూలిష్గా కౌంటరిచ్చానే అని లోలోపల మదనపడ్డాడు. ఈమె ఎవరో కాని చాలా కొంటె కోణంగిలా ఉందే అనుకున్నాడు. మళ్లీ నిశ్శబ్ద అలుముకుంది. బస్సు సాఫీగా ఎవరి సంభాషణలతోనూ తనకు నిమిత్తం లేనట్టు ముందుకు సాగిపోతోంది. కిటికీలోంచి వీచే చల్లని గ్రాలికి ఆమె కుర్లు రేగి ముఖం మీద పడుతుంటే చూడ్డానికి చాలా ముచ్చటగా ఉంది. ఆ అందాన్ని పదే పదే చూడాలనిపిస్తుంటే సభ్యత కాదని తమాయించుకుంటూ, ఏదైనా మాట్లాడే వంకతో అయితే ముఖంలోకి చూడొచ్చు కదా అని, మీ పేరు తెలుసుకోవచ్చా అని అడిగాడు. కాంతిరేఖ. Wow, beautiful name. మీకీ పేరు పుట్టినప్పుడే పెట్టారా, పెరిగి పెద్దాక పెట్టారా అని అడిగాడు. అదేమిటి అలా అడిగారు? అంటే ఎంతో అందమైన అమ్మాయికి అంతే అందమైన పేరు ఎప్పుడో కాని కుదరదు కదా, అందుకని అడిగాను అన్నాడు. ఆమె గలగలా నవ్వింది. Thanks for the compliment. ఈ మాట నేను మొదటిసారి వింటే ఢామ్మని పడిపోయి ఉండేదాన్నేమో. కాని ఇప్పటికీ 142 సార్లు విన్నాను. మీ నెంబరు 143 అన్నదింకా కొంటగా నవ్వుతూనే. కాంప్లిమెంట్స్కి పడిపోయే కామన్ గర్ల్ కాదన్నమాట మీరు అంటూ మరో కాంప్లిమెంట్ విసిరాడు. అతని మెదడు చురుగ్గా ఆలోచిస్తోంది. కాంప్లిమెంట్ ఇచ్చిన వాళ్ల సంఖ్యను ఎవరూ లెక్కపెట్టుకుంటూ ఉండరు కదా. మరి అలాంటప్పుడు సుమారుగా చెప్పకుండా సరిగ్గా 143 సంఖ్యను I love యూకి గుర్తుగా ప్రేమికులు వాడుకుంటూ ఉంటారు. ఆమె ఉద్దేశం అది కాదు కదా. అయినా సరే పరిచయమైన కొద్ది నిమిషాలకి ఆ భావం వ్యక్తం చేస్తారా ఎవరైనా? ఏమో ఎవరికి తెలుసు. అయినా సరే ఎందుకైనా మంచిది, ఫూలిష్గా బయటపడకూడదని నిశ్చయించుకున్నాడు. ఒకవేళ ఆమె ఉద్దేశం I love you అయితే తన సమాధానం ఏమిటి? ఆల్రెడీ తనకి పెళ్లిచూపులు కుదిరిపోయాయని, మరో 2-3 నెలల్లో ముహూర్తం కూడా నిశ్చయించబోతున్నారని చెప్పాలా వద్దా? కాసేపటికి ఇద్దరిలోనూ కొత్త పరిచయం తాలూకా బిడియం పోయింది. ఎప్పట్నుంచో తెలిసిన వాళ్లలాగా మాట్లాడుకోసాగారు. వేగంగా పరిగెడుతోంది బస్సు కాదు, అతని మనస్సు. గలగల పారుతున్నది రోడ్డు కవతల నిండుగా ప్రవహిస్తున్న సెలయేరు కాదు, ఆమె వాగ్ధాతి. క్లాసికల్ నృత్యం నుంచి పాప్ డాన్స్ వరకు, కవిత్వం నుంచి నవలల వరకు అది ఇది అని లేదు. వాళ్ల మాటల్లో దొరలని విషయమంటూ ఏదీ లేదు. ఆఖరుకు వాత్సాయన కావ్యసూత్రాల్లోని భంగిమల గురించిన చర్చ కూడా వారి మధ్యకు అలవోకుగా వచ్చి వెళ్ళింది. ఇంటర్వ్యూ సంగతి గుర్తుకొచ్చి గబాల్న కాల్ లెటర్ బయటకు తీసి చూసుకున్నాడు. అన్నీ సవ్యంగా ఉన్నాయో లేదని మరొక్కసారి పరిశీలించి చూసుకుని మడిచి మళ్లీ జేబులో పెట్టుకున్నాడు. కాలం వేగంగా పరిగెడుతోంది. ఎక్కడా బోరన్న మాటే లేదు.
సెక్స్ అవసరం లేదా? పెదాలు సున్నాలా చుట్టి నాలుక ఆడిస్తూ అడిగింది. ఆమె పెదాల అంచున విరిసి విరియని చిరునవ్వు కనిపించి కనిపించకుండా మెరుస్తోంది. హఠాత్తుగా అడిగిన ఆమె ప్రశ్నకు బిత్తరపోయి చూశాడు. ఏమడుగుతోందో వెంటనే అర్థం కాలేదు. You mean అంటూ ఆగిపోయాడు. ఆమె ఫక్కున నవ్వేసింది. అంత కంగారెందుకు? నేను అడిగింది ఈ కాల్ లెటర్లో సెక్స్ కాలంలో ఆడో మగో రాయాల్సిన అవసరం లేదని అన్నది. పచ్చి వెల్లక్కాయ గొంతుకడ్డం పడినట్టు ఏర్కాటంలో పడ్డాడు. కాల్ లెటర్ తీసి చూసుకున్నాడు. నిజమే, ఆ కాలం ఒక్కటి ఖాళీగా ఉంది. దాంతో ఒక్క విషయం అర్థమైపోయింది తనకి. ఆమె ప్రతి మాటలోనూ రెండో అర్థం స్ఫురించేలా మాట్లాడి తికమక పెట్టి ఆనందిస్తోంది. ఈసారి చాలా జాగ్రత్తగా ఎక్కడా దొరకకుండా మాట్లాడాలనుకున్నాడు.
ఏదో పెద్ద స్టేషన్ వచ్చినట్టుంది. బస్సు ఆగింది. కార్తీక్కు కళ్లతోనే ఆమె అందాన్ని జుర్రుకోవడానికి ఈసారి మొగమాట పడడం లేదు. ముగ్ధం మనోహరమైన ముఖం, నీలలోహిత కిరణాలను వెదజల్లుతిన్నట్టున్న కళ్ళు, ఊరించే ఎర్రని పెదవులు అవి కాదు అతన్ని ఆకట్టుకున్నవి. హిమపర్వతాల ఎత్తుల్ని సైతం ధిక్కరిస్తున్నట్టున్న ఆమె వక్షద్వయం, వాటి మధ్య అంతుదొరకని అగాధమైన లోయ. ఆ లోయలోకి సుఖంగా జారిపోయి ఒద్దికగా ఒదిగిపోయిన ముత్యాలహారం భాగ్యం. ఇవి అతని చూపుల్ని కట్టిపడేసిన సంగతులు. క్లోజప్లో చూస్తున్నాడేమో, చాలా ఆనందంగా అనిపించింది. ఆమె తలెత్తి చూసినప్పుడల్లా బాగుండదని చూపు బయటికి మరల్చుతున్నాడు. ఏంటలా చూస్తున్నావ్ అని అడిగింది ఏకవచనంలోకి దిగిపోతూ. జాంపండ్లు బాగున్నాయా? గొంతు తగ్గించి చిన్నగా అడిగింది. పళ్ల బిగువున దాగిన నవ్వుని బయటికి కనబడనీయకుండా జాగ్రత్తపడుతూ. మతిపోయిందతనికి. తన దొంగ చూపుల్ని కళిపెట్టడమే కాకుండా ఆ సంగతి తనకు తెలుసులే అన్నట్టు ఎంతో కవ్వింపుగా అడుగుతూ ఉన్న ఆమె మాటలు మత్తెక్కించేలా ఉన్నాయి. క్రమంగా ఆమె తననెక్కడికో తీసుకుని వెళ్తున్నట్టుగా అనిపించింది. ఆమెకి లేని సిగ్గు తనకెందుకు? అవును, వాటినే చూస్తున్నాను. బాగున్నాయి గనుక చూస్తున్నాను తప్ప? చాలా ధైర్యంగా అడిగాననుకున్నాడు. తప్పులేదు, ఆశపడడం తప్పుకాదు, దాన్ని దక్కించుకోవడానికి ప్రయత్నించకపోవడమే తప్పు అన్నది. ఆమె మాటల్లో ఏదో గూఢార్థమున్నట్టు తోచిందతనికి. దేనికో తనను ప్రేరేపిస్తున్నట్లుగా అనిపించింది. మాటిమాటికి కిటికీలోంచి బయటికి జామపట్లవైపే చూడ్డం నేను గమనించలేదనుకున్నారా అని జామపళ్ళమ్మే కుర్రాడిని పిలిచి 2 జామపళ్ళు కొని ఒకటి కార్తీక్కిచ్చి తినమంది. ప్రయాణికులున్న బస్సు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఏ గోడకో తలకొట్టుకునేవాడేమో. తీయగా కవ్వించి చిక్కినట్టే అనిపించి చిక్కకుండా మెత్తగా జారిపోతోంది.
ఇదో సరదా ఆట కాబోలామెకి. ఏదైతేనేం తనకు బాగానే ఉంది కదా అనుకున్నాడు. జామపండు కొరికి తిన్నాడు. ఎప్పుడూ లేనంత మధురంగా ఉన్నట్టనిపించింది. రుచి అయినా సంతృప్తైనా తినే వస్తువులో లేదని, ఆస్వాదించే మనసులో ఉందని చాలాసార్లు చదివాడు. కాని ఇప్పుడు అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు. కార్తీక్ జామపండు పూర్తిగా తినేశాడు. అప్పుడే తినేశారా అని అడిగింది. అవును, చాలా బాగుంది, తినేశాను. ఏం అన్నాడు. అన్ని పనులు త్వరగా పూర్తి చేయకూడదండి. కొన్ని పనులు ఎంత ఆస్వాదిస్తూ చేస్తే అంత సంతృప్తిగా ఉంటాయి. ముఖ్యంగా మనకి ఆనందాన్నిచ్చే పనులు. ఏమంటారు అని అడిగింది. ఆ, అవునవును అన్నాడందులో ఏదైనా రెండో అర్థముందేమోనని సందేహిస్తూ. బస్సు కదిలింది. క్రమంగా మళ్లీ జోరందుకుంది. ఏం సినిమాలు చూశారు? జామపండు కొంచెం కొంచెం కొరికి తింటూ అడిగింది కాంతిరేఖ. తానీ మధ్య చూసిన సినిమా పేరు చెప్పాడు కార్తీక్. జామపండు తినడం పూర్తిచేసి సీట్లోంచి లేచి నిలబడి పైనున్న బ్యాగును అందుకుని కిందకి దించింది మంచినీళ్ల సీసా కోసం. అలా లేచి నిలబడడంలో ఆమె స్తనాలు అతని భుజాలను సుత్తిమెత్తగా రాసుకుంటూ వెళ్ళాయి. నరాలు జివ్వుమన్నాయి కార్తీక్కి. శరీరం వసం తప్పింది. స్పర్శలో ఇంత హాయుంటుందా అనుకుంటూ ఆశ్చర్యపోయాడు. ఆమె కావాలని చేసిందో బస్సు కుదుపులకి పొరపాటం తగిలిందో చెప్పడం బ్రహ్మతరం కూడా కాదు. ఆమె మాటలకే కాదు, చేష్టలకి కూడా రెండేసి అర్థాలుంటాయన్నమాట. ఆమె బ్యాగులోంచి మంచినీళ్ల సీసా తీసి త్రాగుతూ బాగుందా అని అడిగింది కొంటతనమంతా కళ్లల్లోకి జొప్పిస్తూ. సో పొరపాటి కాదన్నమాట, కావాలనే చేసింది. ఆ భావం కలగగానే ఒళ్లంతా పులకరించిందతనికి. అద్భుతంగా ఉంది, తియ్యగా మెత్తగా, ఇది వరకు ఎప్పుడూ ఎరగని కొత్త అనుభూతిని చవిచూస్తున్నట్టుగా ఉంది. రియల్లీ గ్రేట్ ఎక్స్పీరియన్స్ అన్నాడు తన్మయంగా. వాట్, సినిమాలు కూడా తీయగా మెత్తగా ఉంటాయా అని అడిగింది. కార్తీక్ నాలుక కరుచుకున్నాడు. అంటే బాగుందా అని మీరు అడిగింది సినిమా గురించా అని అడుగుదామనుకుని అతి కష్టం మీద తమాయించుకున్నాడు. మరి దేని గురించనుకున్నారు అని ఆమె అడిగితే సమాధానమేముంది తన దగ్గర? చి చి, అడ్డంగా దొరికిపోతున్నానీ వేళ అనుకున్నాడు మనసులో. ఆమె ముఖంలోకి సూటిగా చూడలేకపోయాడు. చూస్తే తనకు దొరకకుండా ఆట పట్టిస్తున్న ఆమె జాణతనమంతా ఆ కళ్లల్లోనే కనిపించి ఉండేది. ఇక లాభం లేదు, ఇంకెంతమాత్రం ఆమెకి దొరికిపోయేది లేదని మనసులో అనుకుని అలా ఉండాలంటే ఆమెతో పూర్తిగా మాట్లాడడం మానేసి ఏదైనా పుస్తకం తీసి చదవడం ఒక్కటే మార్గమని భావించి బ్యాగ్లోంచి ఇంగ్లీష్ మ్యాగజైన్ ఒకటి తీసి చదువుదామని సిద్ధమయ్యాడు. కాని ఈలోపే హైదరాబాదు వచ్చేసింది. అందరూ లేచి నిలబడుతున్నారు. అప్పుడే వచ్చేసిందా ఆశ్చర్యంగా అనుకున్నాడు. దిగులనిపించింది. ఆమె సాన్నిధ్యం మరికాసేపుంటే బావుండననిపించింది.
తనకి గాని పెళ్లిచూపులు జరిగిపోవడము, ముహూర్తాలు పెట్టుకునే వరకు వచ్చుండకపోతే ఖచ్చితంగా ఈమెకి ప్రపోజ్ చేసుండేనేమో అనుకున్నాడు. మళ్ళీ మీతో మాట్లాడ్డమెలా? ఫోన్ నంబర్ కానీ అడ్రస్ కానీ? ఆమె తల్లడ్డంగా ఊపింది. 3 గంటల మన ఈ ప్రయాణం తిరిగిరాని జ్ఞాపకంలా మిగిలిపోవాలి. మళ్ళీ తిరిగిరాని జ్ఞాపకాలే తియ్యగా ఉంటాయి అన్నది. మరో 2-3 నెలల్లో నా పెళ్ళి, వెడ్డింగ్ కార్డ్ పంపచ్చా అని అడిగాడు. ఏదో విధంగా మీ అడ్రస్ సంపాదించాలన్న తాపత్రయం చాలుగాని మీ పెళ్లికి ఇప్పుడే నా శుభాకాంక్షలు అన్నట్టు మన ఈ చిన్న పరిచయాన్ని పెళ్ళయ్యాక మీ ఆవిడతో చెప్తారా అని అడిగింది. తప్పకుండా చెప్తాను, అందులో తప్పేముంది? చాలామంది అబ్బాయిలు అలాగే అంటారు, కాని ఎప్పటికీ చెప్పరు. మీ మగవాళ్లకి నిజాయితీ తక్కువ, దాపరికాలెక్కువ. మన పరిచయం నిజంగా మీకు ఆనందాన్నిచ్చుంటే శోభనన్నాడే నా గురించి మీ ఆవిడికి చెప్పాలి. చెప్తారా? ఆఫ్ కోర్స్. ఆ సంగతి నాకెప్పటికీ తెలియదనుకోండి. అలాగే తప్పకుండా చెప్తాను. మీకో సీక్రెట్ చెప్పనా? పెళ్లి చూపుల కన్నా ముందే పెళ్లి కూతుర్ని ఎప్పుడో కలిశాను. ఆల్రెడీ మేం మా పెద్దాళ్లకి తెలియకుండా చాలా చాలా మాట్లాడుకున్నాం. పెళ్లి చూపులనేవి ఓ ఫార్మాలిటీ అంతే అన్నాడు. సరే ఉంటాను, బాయ్. మర్చిపోకండి, శోభనన్నాడే చెప్పాలి, తర్వాతెప్పుడో కాదు అన్నది. నేను నా నిజాయితీని నిలబెట్టుకుంటాను డియర్ అనుకున్నాడు మనసులోనే. బస్సాగింది. ఇద్దరూ కళ్లతోనే మరోసారి తుదివేడ్గోలు చెప్పుకుని చెరువైపు వెళ్ళిపోయారు. 3 నెలల తర్వాత శోభనం గదిలో కార్తీక్ పెళ్లికూతురు రాకకోసం ఆత్రంగా ఎదురుచూస్తున్నాడు. మదనుడు ఒకటే తొందర పెడుతున్నాడేమో, తాళలేకపోతున్నాడు. తలుపు తెరుచుకుంది. పాల గ్లాస్తో మాలతి గదిలోకి అడుగుపెట్టింది. సాక్షాత్తు రతీదేవే లోపలికి వచ్చినట్టుంది. నెమ్మదిగా నడిచి వచ్చి పాలగ్లాస్ అందించి తలెత్తి అతని కళ్లల్లోకి సూటిగా చూసి నవ్వింది. కార్తీక్ సిగ్గుపడుతూ తల వంచుకున్నాడు. మాలతి చూపుడు వేలితో అతని గెడ్డాన్ని పైకి లేపి కన్ను కొత్తింది. కార్తీక్ ఉలిక్కిపడ్డాడు. తాను చెయ్యవలసిన పనులన్నీ ఆమె చేస్తుందేమిటి అని కంగారుపడ్డాడు. ఆమె పాలగ్లాసు పక్కన పెట్టి కార్తీక్ని కౌగలించుకుంటూ, సరసానికి ఎవరు ముందు చొరవ చూపితే ఏముంది? స్వర్గద్వారాల్ని స్పృశించి రావడం ముఖ్యం కాని ఏమంటారు? అవునవును, నీ భావాలు నాకు బాగా నచ్చుతాయని ఎప్పుడూ చెప్పాను కదా అన్నట్టు నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, అది ఈరోజే చెప్పాలి అన్నాడు. అబ్బా, దీనికన్నా ముఖ్యమైన విషయం ఏముంటుంది? కమాన్ ప్లీజ్ అంటూ అతన్ని అల్లుకుపోసాగింది. ప్లీజ్, ఇది ఒక ఒప్పందం, సరిగ్గా ఈరోజే చెప్పాలని బలంగా అనుకున్నాను, చెప్పాల్సిందే. సరే ఏమిటది? 3 నెలల కిందట నేను ఇంటర్వ్యూ కోసమని బస్సులో ప్రయాణం చేస్తుంటే కాంతిరేఖ గురించా? అది ఈవేళ్ల చెప్పాలా, మరో రోజు కుదరదా అన్నది. మరో రోజు కాదు, ఈవేళ్లే చెప్పాలి. నేను నా నిజాయితీని నిలబెట్టుకోవాలంటే. ఎవరో బ్రేక్ వేసినట్టు టక్కున ఆగిపోయాడు. కాంతిరేఖ గురించి నీకు ముందే తెలుసా అని విస్మయంగా అడిగాడు. తెలుసు, అది నా ఫ్రెండే. నా కాబోయే మొగుణ్ణి కొంచెం ఆట పట్టించమని ఆ రోజు దాన్ని నేనే పంపించాను. మీరు ఎలాంటి వేషాలు వేసినా మంచి సర్టిఫికేటే ఇచ్చిందిలేండి అన్నట్టు మీ చెల్లెలికి కూడా thanks చెప్పాలి. మీ ఇద్దరికీ పక్కపక్క సీట్లు వచ్చేలా టికెట్లు రిజర్వ్ చేయడానికి ఆమె చాలా సహాయం చేసింది. ఆమె ఇంకా చెప్తూనే ఉంది. కార్తీక్ ఢామ్మని పడిపోయాడు. శోభనం మరునాటికి వాయిదా పడింది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఇంట్రెస్టింగ్ లవ్ స్టోరీలు, ఫ్యామిలీ స్టోరీలు, రొమాంటిక్ లవ్ స్టోరీలు, ఎమోషనల్ స్టోరీలు, రియల్ లైఫ్ స్టోరీలు, ఇంకా మరెన్నో స్టోరీల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.